Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసేది నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఈ పక్షులు ఇంత ముందు చూపించేది ఎగ్స్ ఇక్కడ పెట్టి అన్ని చేసి ఇంతకుముందు చిన్న పిల్లలు చూపించారు. ఇప్పుడు చూడండి ఎలా పెద్దగా అయినాయో. రోజు తల్లి వచ్చిందండి. ఇప్పుడు దానికి కావాల్సిన ఫుడ్ తీసుకొచ్చి నోట్లో పెట్టిపోద్దండి. రెండు పక్షులకి ఎలా చూస్తున్నాయి చూడండి. ఇంకెప్పుడు వెళ్ళిపోతాయి. అసలు ఆ రోజు చిన్న బేబీస్ లాగా ఉన్నాయి కదా. అసలు ఆ చిన్న కర్ర మీద చూడండి. నేను అందుకే అనేది అసలు పక్షిని చూసి ఎన్నో నేర్చుకోవచ్చమ్మా. పదే పదే చెప్పొద్దు కానీ అసలు ఎన్ని నేర్చుకోవచ్చు ఆ పక్షిని చూసి. అదే వెళ్ళిపోయిందండి. ఒకటి చూడండి ఎలా పోయి అక్కడ కూర్చుందో. ఇంకొకటే ఉంది, ఇది కూడా వెళ్ళిపోతుంది. అంటే పోయి వస్తున్నట్టుంది అండి. నేను ఇంకా వెళ్ళలేదు అనుకుంటున్నాను. చూడు ఇంత చిన్న కర్ర మీద ఎలా పెట్టినాయి కదా, అక్కడైతే అంత గబ్బు గబ్బు చేసేసింది. అది చూడండి ఎలా అయిపోయిందో.
మళ్ళీ
అది చూడు దానికి సేఫ్టీకి ఎలా ఉంటుంది.
అది కూడా వెళ్ళి ట్రై చేస్తుంది.
అది కూడా వెళ్ళిపోతుంది, అది చూస్తుంది వెళ్ళి. ఇక్కడ పెట్టేస్తున్నానండి, మళ్ళీ అయ్యే వెళ్ళిపోతున్నాయి. పెట్టు. మా బాబు అవి పట్టుకోవాలని చూస్తున్నాడండి. అది చూడండి, అది చూడండి. వాళ్ళ అమ్మ వచ్చింది, ఒకటి రెండింటిని పెట్టిందండి, ఒకదాన్ని తీసుకెళ్ళిపోయింది. ఇది రెండోది ఇక్కడ ఉంది, ఇది కూడా వెళ్ళిపోద్ది. చూడండి, మనకైతే ఎగిరినాక అసలు పట్టుకోలేము. ప్రతి ఇంకా ఎగరలు పోలేదు కాబట్టి పట్టుకుంటున్నాం ఏం కదా. ఏదైనా పెడితే మాత్రం పెట్టనివ్వండి, పిల్లల్ని చేసుకుని అదే తీసుకెళ్ళిపోద్ది. పోతుందంటే అక్కడ కొంచెం గబ్బు అయిద్ది, ఏం కాదు, చిమ్ముకున్నా కడుక్కున్నా పోద్ది కదా. చాలు చాలు, అది ఎగిరిపోయింది. అదైతే రెండోది ఎగిరిపోయిందండి, ఇది ఒకటే ఇంకా ఆగుతుంది. Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే ఇది నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొడతాను అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఈ వర్షంలో ఏంటమ్మా నీ అనుకుంటారేమో, ఇప్పుడే పడిందమ్మా. ఇక్కడ కింద చూడండి ఎంత ఆకులు రాలే ఇప్పుడు, మళ్ళీ మొత్తం ఇప్పుడే పడి ఆగింది. పైకి చూపించు ఒకసారి, అసలు ఎంత మబ్బులేసింది. టైం అయితే పాదొక్కు 6 అవుతుంది. నాకు ఉదయానికి కూరగాయలు కావాలమ్మా. అదే మన గార్డెన్ ఉండబట్టి కదా ఇప్పుడు ఇంత వర్షం పడుతున్నా కూడా నాకు ఉదయాన్నే కూరగాయలు కావాలి. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అప్పుడు కావాలంటే ఎట్లా వస్తాయి? అందుకే ఇప్పుడు ఈ టైం వచ్చి కోసుకుంటున్నాను. మనకి తమ్మకాయలు ఉన్నాయమ్మా. అసలు ఏంటంటే ప్రతి ఒళ్ళు పెట్టుకోవాలమ్మా అనకూడదు, కానీ ప్రతి ఒళ్ళు ఇప్పుడు చూడు బయటికి పోయే అవకాశం లేకుండా కూడా నాకు ఈ ఉండబట్టి ఒక దగ్గర ఎన్ని వచ్చినాయో అది అక్కడ ఉన్నాయి, ఇది ఇక్కడ కూడా ఉంది.
ఇప్పుడు లేకపోతే నేను బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. లేదు ఉన్నాయి కదా, ఉదయానికి మళ్ళీ ఇబ్బంది ఎందుకు, ఇప్పుడు కోసుకొచ్చుకుందామని వచ్చానంటే ఎంత ఆనందంగా అనిపించింది కదా. ఈ రోజైతే టమాటా లేదు అసలు. మొన్నే కోసాం కదా, కొంచెం టమాటాలు తక్కువ ఉన్నాయి. అలానే కొన్ని పొట్లకాయలు ఉన్నాయి. అది చూడండి కదా, కట్టకపోలకి ఇది ఇంకెట్లా రాదు, అందుకు కట్ చేసుకుంటున్నాను అమ్మ. పొట్లకాయ కూడా చిన్న పొట్లకాయ ఇదిగో కడుగుతాను. ఇగో పొట్లకాయలు కోసేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, కట్ చేసుకుంటున్నాను. ఈ కోస్తేనే మళ్ళీ వస్తాయి, ప్రతిసారి చెప్పొద్దు, అందుకే ఈ కోస్తేనే మళ్ళీ వస్తాయి. ఇది చూడు ఎంత బుడ్డగా ఉందో కదా, గట్టిగా లేదు. ఈసారి కోద్దాం మళ్ళీ. ఇది పండుతుందమ్మా. ఆ పొట్లకాయ ఒకసారి చూపించు. పోయినసారి సీడ్ కని వదిలితే నాకు అంత ఉండింది కానీ తర్వాత రాలేదు సీడ్ అసలు. ఈసారి ఏమైనా ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇది ఇక్కడ పండుతుంది, భలే ఉంది కదా కలర్ అయితే, చూడటానికి ఎంత మంచి కలరు. నాలుగు బెండకాయలు ఉన్నాయి అమ్మ, అవి కూడా కోసుకుందాము. అక్కడ ఉన్నాయి, ఏం పెద్ద లేవు, కొన్నే ఉన్నాయి. మనకి రాగి సంగటిలోకి పచ్చడికి బాగుంటాయి కదా. ఇక్కడ కూడా ఒకటి ఉంది, కోసుకుంటాను. చూపించు. ఇట్లా చూడండి, నేను తమ్మకాయలు ఉన్నాయి, పొట్లకాయలు ఉన్నాయి, అలానే చిన్న వంకాయలు ఉన్నాయి. మీరు కింద పెట్టేసి నేను చూపిస్తాను మీకు. ఇదిగో ఇక్కడే అసలు ఒక దిక్కు మీకు ఎట్లా చూపించాలి, ఇది కనిపించవు. ఇదిగో, ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇలా ఉంటాయి కానీ అస్సలు కనిపించవు. ఇదిగో ఫుల్ ఉంటున్నాయి ఉండటానికి ఏమో, వాటిలో ఎక్కడ ఏమున్నారో వీడియో చూపించాలంటే కనిపించడం లేదు. అలానే ఇంక మొత్తం నేను వీడియో ఆపేసి కొద్దాము. చూసారా ఎన్ని వంకాయలు వచ్చినాయి, లేనట్టే ఉంటాయండి అసలు, ఎన్ని వచ్చినాయి చూడండి. ఇప్పటికిప్పుడు వస్తే మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే అది అలా. నాకు ఇంతకు ముందు కోసుకుని కూడా ఉన్నాయమ్మా, అవి ఇవి ఒకసారి సరిపోతాయి. అలానే కొంచెం కరివేపాకు కోసుకుంటాను. చూసారా ఒక నిమ్మకాయ వచ్చిందండి, ఎంత బాగా పండిందో కదా. అలానే అక్కడ ఉంది కరివేపాకు చూపించు. మా వారు అంటున్నారు పైన ఉరుముతుంది, వర్షం వచ్చేట్టుంది, ఏం చేస్తున్నారు మీరు వెళ్ళి, ఫోన్ కాలిపోతే అంటున్నాడు. అవునా అండి, ఈ ఉరుములకు ఫోన్లు పోతాయా? నాకు ఇది చాలు. అలానే నేతి బీరకాయ మీద కోసుకుని, ఇదిగో నేతి బీరకాయ అండి. ఇప్పుడు ఈ మళ్ళీ ఇప్పుడు ఉండే దాని సీజన్కి ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట నేతి బీరకాయ అంటే. ఏంటి బూజు పురుగు ఉంటాయి, కట్ చేసుకుంటున్నాము. అసలు ఎంత సంతోషం అనిపించింది అండి ఎవరన్నా పండించే వాళ్ళకి. చూడండి, ఇది పచ్చడిలో బాగుంటుందండి. నేను చెప్పే బెండకాయ ఉంది, అలానే మన పచ్చిమిరపకాయలు ఈసారి కోయట్లేదమ్మా, పోయినసారి ఉన్నాయి పచ్చిమిర్చి, బెండకాయ ఇది వేసి కానీ పచ్చి టమాటా తీసుకెళ్తాను. అది కానీ పచ్చ కొంచెం చూపిద్దాం, కోసుకుందాం.
ఇది చూసారు కదా, ఇది కొంచెం దూరకు వచ్చింది, ఇది కూడా కోసేస్తున్నాను. అలానే పచ్చి టమాటాలు కూడా రెండు మూడు కోసుకుంటున్నానమ్మా. అంటే ఇవి మూడు నాలుగు వేసినా కూడా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఇవి పచ్చిమిర్చి మనం కోసుకున్నాం కదా ముందు, అప్పుడు అవి ఉన్నాయి. ఆ పచ్చిమిర్చి వేసి బెండకాయ వేసి పచ్చడి దొరికితే రాగి సంగటిలోకి మాత్రం చాలా బాగుంటుంది ఉడకబెట్టి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీంట్లో నేను రాగి సంగటి ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. అంటే చికెను రాగి సంగటి చేస్తాను, అది పెడతాను. చూడు, అలా మబ్బులు ఎట్లా వస్తున్నాయి కదా, చీకటి పడిపోయింది. ఎన్ని వచ్చినాయి కదా కరేపాకు. ఎంత ఆనందంగా వచ్చింది. ఇంత వర్షం పడే టైంలో కూడా వచ్చి అక్కడ చూడు, కొండపైన లైట్లు వేస్తున్నారు, ఎంత బాగుందో. కనిపించట్లేదు ఏం కదా. అక్కడికైతే 550 మెట్లు ఏముంటాయంట. అలానే నేను దీంట్లో అదే రాగి సంగటి చెప్పేది అది పెడతానమ్మా, చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. ఇట్లా కోసుకొచ్చి నాకు ఇంతకుముందు కొన్ని ఉన్నాయి అన్నా కదా, అది సరిపోవని కోసుకొచ్చుకున్నాను మళ్ళీ. మీరు కూడా ఇట్లానే కట్ చేసి పెట్టుకుంటారండి ఉదయానికి. అన్ని కూరగాయలు కట్ చేయకూడదమ్మా, కొన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకోవాలి ఇలా. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉదయాన్నే చేస్తాను, లేట్ అయింది కదా అప్పుడు. మా పిల్లలకి సంగటి వద్దన్నారు కదా, అందుకని వాళ్ళకి కొంచెం రైస్ పెట్టానమ్మా, ఒక చిన్న గ్లాస్ అని వాళ్ళకి. అలానే ఇదిగో చికెన్, చికెన్లోకి రాగి సంగటి మాత్రం చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చేత కాదు అనుకోవద్దు. మన ఇంట్లో వాళ్ళు ఏదైనా అడిగితే అది కానీ చేసి పెట్టామంటే, మీరు అది చేసి పెట్టి సినిమా బాలోనండి, ఒక చీర కొనివ్వండి, అలా తీసుకెళ్తారు. వాళ్ళు అడిగింది మనం చేసి పెట్టకుండా నువ్వు స్విగ్గీలో తెచ్చుకో, అది ఏమంటుంది, ఇంకేదో ఆర్డర్ చేసుకోమంటే నీ చీర కూడా స్విగ్గీలోనే తెచ్చుకో అన్నట్టు ఉంటారు. మీషోలోనా అదేదో దేంట్లో అంటే దాంట్లో తెచ్చుకోమంటారు. వాళ్ళు అడిగింది వండి పెట్టామంటే నీకేమైనా మా భార్య చూడు ఎంత బాగా వండి పెట్టిందో అని తీసిస్తారు. నేను సంగటి కలుపుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను, పిండి పోసేటప్పుడు. అలా పొంగు వచ్చిందమ్మా, ఎంత 2-3 నిమిషాలకి అట్లా వచ్చింది. ఇప్పుడు ఈ పిండి ఒకటికి 2 గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పిండి, ఇంతే. ఇంకేం చేద్దామ్మా, మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడికించుకొని సిమ్లో పెట్టుకొని అంతే. ఈజీగా మగవాళ్ళు చేయమంటే మాకు రాదు, మాకు చేత కదనే మాట అనొద్దు. యూట్యూబ్ ఉందిగా, మనకెందుకు బాధ అన్నట్టు ఇలా పెట్టేస్తున్నా మూత. ఒక్క 10 నిమిషాల్లో కలుపుకుందాం. ఇదిగో ఉడికింది. ఇంకా అమ్మ ఎప్పుడైనా కూడా కవ్వం, ఇది పప్పు గుత్తి, సారీ కవ్వం అంటున్నాను, పప్పు గుత్తి ఇటు ఎనపొద్దు, ఈ కర్ర పక్క తిప్పాలి, కొంచెం ఆవిరి వస్తుంది. ఇదిగో ఇట్లా ముందు మధ్యలో పొడిచామంటే గడ్డ కట్టిద్ది. ఎప్పుడైనా కూడా పిండి సైడ్ పక్క నుంచి తిప్పుకుంటూ రావాలి. ఫస్ట్ స్లోగా పక్క నుంచి తిప్పుకుంటూ రావాలి స్లోగా. అదే గడ్డ కూడా మనకు చూడు నలుగుతూ నలుగుతూ వస్తుంటుంది కదా, కలిసిపోద్ది. నేను గబగబా తిప్పుకుంటాను. ఇంకా ఏం కాదు, ఏం అడుగు వండుకుంటుంది, ఏదో అయిద్దని లేదు. అంటే తెలియక చాలామంది ఇప్పుడు కొంచెం నీళ్ళు తగ్గినాయి, నాకు పొంగిపోయింది కొంచెం వాటరు. ఇది ఒక్కసారి చూపిస్తాడు, అది అట్లా పొంగిపోయింది. కొంచెం మళ్ళీ సన్నీళ్ళు వేసుకోవచ్చు, ఇప్పటికిప్పుడే కదా, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. చూడు ఎంత ఈజీగా కలిసిపోయింది కదా. ఆరేస్తున్నా. ఇప్పుడు కొంచెం, అంటే ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఒక 5 నిమిషాలు ఆగాలని నేను ఒక సగం గ్లాసు వాటర్ పోస్తున్నా. అవి పోయినాయి కాబట్టి, పోకపోతే అవసరం లేదు. ఎలాంటి కొంతమంది ఏంటంటే పెద్దోళ్ళు అది ఎక్కువసేపు సంగటి ఇప్పటికిప్పుడు అయిపోకుండా రాత్రికి కూడా ఉంటుందంటే వేడి నీళ్ళు కాసి పోసుకుంటారు. ఏం అవసరం లేదు, మనకి ఇప్పుడు అయిపోద్ది కాబట్టి ఇట్లా పోసుకోండి, అంతేనమ్మా. నేను ఏరే వీడియోలో ఇది కలిపి పెడతాను, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇంకో దాంట్లో నేను కలిపి పెడతాను. ఇది చూడు ఎంత లేలాగా వచ్చిందో కదా. ఎందుకంటే తెలియక ఈ పక్క పెట్టిన గడ్డలు గడ్డలు అయింది. ఇట్లా కలపండి, అస్సలు గడ్డ కట్టదు. నేను స్టవ్ కూడా బంద్ చేస్తాను. మన పిండి ఉడికింది కదా, 10 నిమిషాలు పిండి ఉడికింది. నేను ప్లేట్లో వేస్తాను, ప్లేట్ తడిపి వేసుకుంటే బాగా వచ్చింది. గెంటె తీసేసాను. ప్లేట్ తడుపుకొని మీరు ముద్ద చేసుకోవాలనుకుంటే ఇట్లా ప్లేట్లు వేసుకోండి, తడుపుకొని. మా బాబు పైన వేస్తానని భయపెడుతున్నాడండి, కాలుతుంది కదా. చేయి కూడా తడుపుకోవాలి ముద్ద చేసుకోవాలనుకుంటే. మాకు ఎందుకంటే ఎక్కువ చేయరు ముద్ద. కాలిపోతుందండి, కాలుతుంది. వేసేస్తున్నాను. ఇది రాగి సంగటికి కోడి కూరకు మాత్రం సూపర్ ఉంటుందమ్మా. ఎంతమందికి ఇష్టమో కానీ. ఇప్పుడు నచ్చిద్దా? నచ్చితే మాత్రం ఈజీగా చేసుకోవచ్చు, ప్రతి వాళ్ళకి పెడతారు అనుకుంటున్నానమ్మా. సండే ఏదో ఒక్క సండేనే చేసి పిల్లలకి పెట్టండి, ఇష్టపడతారు. తినకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం చెయ్యొద్దు, కానీ చాలా ఈజీ సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్తున్నాను.